మనం కూడా కాస్త పరిస్థితులన్నీ తిరిగి చూసుకుంటున్నాం. ఏం చేయాలన్నా కూడా ఏ విధంగా కూడా మనకి కాలు చేయాడని పరిస్థితి అయిపోయింది జీవితం అన్నట్టే ఉంటుంది. ఇక పైకి రాలేం, ఇక బాగుపడలేం, ఇక కుటుంబం అయిపోయింది, ఇక మా బ్రతికి ఇంతే తెల్లారిపోద్ది అని అనుకుంటున్నామా? తిరిగి చూసుకుంటే అట్టాగునే ఉంటుంది. కానీ అయిపోయింది అనుకున్న వాళ్ళు ఆశీర్వాదం పొందుకోవటానికి కారణం ఏంటనంటే, యూదావారు చుట్టూ పరిస్థితులను తిరిగి చూచి యోధులు తమకు ముందును వెనుకను ఉన్నట్టు తెలుసుకొని యెహోవాకు ప్రార్థన చేసిరి. ఏం చేశారంటండి? అంటే మనకు జయ జీవితం దొరకాలనంటే సమస్యలను చూస్తాం, చుట్టూ సమస్యలను చూస్తాం, చుట్టూ కష్టాలను చూస్తాం, చుట్టూ బాధలను చూస్తాం. కానీ జయ జీవితం మనం పొందుకోవాలనంటే సమస్యలను చూడు, కష్టాలను చూడు, బాధలను చూడు, ఇరుకులను చూడు, రోగాలను చూడు, వ్యాధులను చూడు, ఎసట్లోకి ఏమీ లేని పరిస్థితిని చుట్టూ చూసుకో, వంటగది చుట్టూ చూసుకో, ఏమీ లేనట్టే ఉంటుంది. అయిపోయింది నీ జీవితం అని ఎక్కిరింతల పాలైనట్టే ఉండొచ్చు. కానీ మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? యెహోవాకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలటండి? ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. సారేపతులో ఉన్న విధవరాలు దైవ సేవకుని మాట విన్నది, దేవుని ఆశ్రయించింది. మూడున్నర సంవత్సరాలు వాన లేదు, పంట లేదు. మళ్ళా తరువాత సంవత్సరం వాన కురిసి పంట పండి ఆ పంట ఇంటిలోనికి వచ్చే వరకు ఆమె తొట్టిలో పిండి అయిపోవాలా, బుడ్డిలో నూనె అయిపోవాలా. అంటే కారణం ఏంటి? దేవుని ఆశ్రయించింది. మనం కూడా చేయాల్సిన పని ఏంటనంటే యెహోవాను ఆశ్రయించి యెహోవాకు ప్రార్థన చేయాలి. వాళ్ళు చేసిన పని అదే. చుట్టూ